ఇంతకుముందు మన వీడియో చూసినటువంటి మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఏమడిగారంటే, ఆర్టీఐ యాక్ట్ టూ థౌసండ్ ఫైవ్లో అసలు మొదటి అప్పీల్ వెళ్ళటం కోసం తెలుగులో ఏమన్నా అప్లికేషన్ ఉందా మోడల్ అని. అందుకే వారందరి కోరిక మేరకు నేను మనందరి కోసం పనికి వస్తుందని తెలుగు వర్షన్లో మొదటి అప్పీల్ అప్లికేషన్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఇది ఒక ఫార్మాట్ చూడండి. ఈ ఫార్మాట్లో ఫస్ట్ ఎవరికైతే మనం మొదటి అప్పీల్ ఇస్తున్నామో వారి అడ్రస్ రాయాలి. అసలు మొదటి అప్పీలేట్ అధికారి అంటే ఎవరు? సో పిఏఓ అధికార పరంగా అంటే వారి హోదా పరంగా వారి నెక్స్ట్ హోదా ఉన్న అధికారి ఎవరు, వాళ్ళ ఆఫీసర్ అంటాం కదా, ఎవరో వారికి చేయాలి. అంటే ఉదాహరణకి ఒక ఎంఈఓకి డిఈఓ, ఒక ఎండిఓకి ఆర్డిఓ, ఒక ఎంఆర్ఓకి డిఆర్ఓ, ఇలా ఉంటారు కదా, ఆ విధంగా అనమాట. సో ఎవరికైతే మీరు మొదట పిలుస్తున్నారో అధికారి పేరు రాయాలి. ఉదాహరణ ఉదాహరణకి ఇక్కడ మీరు ముందిచ్చినటువంటి application to the P A O the deputy tahsildar Julurpadu mandal Bhadradri Kothagudem అనుకోండి. ఇప్పుడు ఫస్ట్ అప్పీల్ ఎవరికి ఇవ్వాలి? The revenue divisional officer Kothagudem division Bhadradri Kothagudem district అని ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు మొదటి దరఖాస్తు స్టేషన్ హౌస్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్కి ఇచ్చినట్టయితే ఫస్ట్ అప్పీలేట్ అప్లికేషన్ ఎవరికి ఇవ్వాలి? ద ఏసీపీకి ఇవ్వాలి. ఎక్కడైతే డివిజన్లో ఉంటారో ఆ డివిజన్లో ఏసీపీకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి పిఏఓ అక్కడే ఉంటారు, ఫస్ట్ అప్పీలేట్ అక్కడే ఉంటారు. కాబట్టి మీరు సింపుల్గా the first appellate authority under R T I act two thousand five అని పెట్టి అదే అడ్రస్ రాయొచ్చు. ఉదాహరణకి మీరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి ఇబ్రహీంపట్నంలో ఫస్ట్ మొదటి అప్లికేషన్ ఇచ్చారనుకోండి, ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ అక్కడే ఉంటారు కాబట్టి the first appellate authority under R T I section act two thousand five అని పెట్టి same address office of deputy transport commissioner R T Ibrahimpatnam Manneguda Rangareddy district అని పెట్టి మనం దరఖాస్తు ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ మీరు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర మునిగిపోయిన గ్రామాల గురించి వాళ్ళకి ఇచ్చినటువంటి కంపెన్సేషన్ నష్టపరిహారం లేదా ఇంటి ప్లాట్ల కేటాయింపు గురించి అడగదలుచుకున్నారనుకోండి, ఎవరిని అడగాల్సి ఉంటుంది? డివిజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ని అడగాల్సి ఉంటుంది ఫస్ట్ పిఏఓ హోదాలో. వారు సమాధానం ఇవ్వకపోతే ఏం చేయాలి? ఫస్ట్ అప్పీలేట్కి వెళ్ళాలి. అప్పుడేం రాయాల్సి ఉంటుంది? టు the district collector. ముందేం రాయాలి? The first appellate authority under R T I act two thousand five office of the district collector Siddipet district Siddipet five zero two one zero three అని రాసి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు మొదట మీ దరఖాస్తుని సబ్ రిజిస్టార్ ఆఫీస్ అంటే మన భూములు అమ్మకాలు కొనుగోలు రిజిస్ట్రేషన్ అవుతుంటుంది కదా, ఆ సబ్ రిజిస్టార్ ఆఫీసులో మొదటి అప్లికేషన్ ఇచ్చారనుకోండి, అక్కడ రెస్పాండ్ కాకపోతే ఫస్ట్ అప్పీల్ ఎవరికి ఇవ్వాలి? డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మొదటి దరఖాస్తుని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కి ఇచ్చారనుకోండి, ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ ఎవరికి ఇవ్వాల్సి ఉంటుంది? Commissioner and inspector general registration stamps హైదరాబాద్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అడ్రస్ మన వెబ్సైట్లో ఉంటుంది ఫ్రెండ్స్, వెతకొచ్చు మనం. ఒకవేళ మీరు టీఎస్ఆర్టీసీ గురించి సమాచారం కావాలనుకుంటే పిఏఓ అక్కడే ఉంటారు, ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ కూడా అక్కడే ఉంటారు. అక్కడ అంటే అది డిపో మేనేజర్, టీఎస్ఆర్టీసీ, మీ డిపో, మీ డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ నెంబర్, అంటే అదే అడ్రస్లో P A O next first appellate authority ఇద్దరు ఉంటారన్నమాట ఫ్రెండ్స్. రాసి అక్కడ మొదటి కాలంలో దరఖాస్తుదారుడి పేరు అంటే మీ పేరు రాయాలి. రెండో కాలంలో మీ చిరునామా, ఎక్కడైతే మీరు పిఏఓకి ఇచ్చేటప్పుడు అడ్రస్ రాశారో ఆ చిరునామా, లేదంటే మీ అడ్రస్ మారితే ఇంకొక చిరునామా రాయండి, కానీ అక్కడ సూచించండి అడ్రస్ మారింది నాది అని చివరిలో అయినా కనీసం.
తర్వాత మూడో కాలంలో మీరు ఏ పిఏఓకి అయితే అంటే పౌర సమాచార అధికారికి లేదా ప్రజా సమాచార అధికారికి మీరు లెటర్ ఇచ్చారో ఆ పిఏఓ వివరాలు రాయాలి. అంటే ఆ పిఏఓ పేరు, పేరంటే ఏం రాస్తాం ఇక్కడ? ఎండిఓనా, ఎంఈఓనా, డిఈఓనా, ఎంఆర్ఓనా పేరు, వాళ్ళ చిరునామా రాస్తాం ఇక్కడ మనం. తర్వాత పిన్ కోడ్ కూడా రాస్తాం. తర్వాత సమాచారం కోసం మీరు పిఏఓకి దరఖాస్తు ఇచ్చిన తేదీ ఏంటి? ఐదో కాలం మీరు దరఖాస్తు ఇచ్చిన తేదీ నుంచి థర్టీ డేస్ లేదా థర్టీ ఫైవ్ డేస్ లేదా ఫార్టీ డేస్ ఏ తేదీకి ముగిసినాయి. అంటే ఒకవేళ మీరు దరఖాస్తు ఒకటో తారీఖు జూన్కి ఇచ్చినట్టయితే ముప్పై జూన్కి మీకు థర్టీ డేస్ పూర్తవుతుంది కాబట్టి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఒకటి అని రాయాలి. ఒకవేళ మీరు ఇచ్చిన దరఖాస్తు ఏపీఐఓ అంటే అసిస్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి ఇచ్చారనుకోండి, థర్టీ ఫైవ్ డేస్ టైం ఉంటుంది. అప్పుడు మీరు జూన్ మొదటి తారీఖు ఇస్తే, అంటే జూన్ మొదటి తారీఖు వాళ్ళకి చేరుకుంటే వాళ్ళు ఎప్పుడు వస్తుంది మనకి జూలై ఐదో తారీఖు వరకు మనకి సమాచారం రావాలి. అంటే పోస్టల్ డీలేతో కలుపుకొని ఒక మూడు రోజులు యాడ్ చేసుకుంటే జూలై ఎనిమిది వరకు ఇన్ఫర్మేషన్ రావాలి, ఆ తేదీ వేయాలి. ఫార్టీ డేస్ అంటే థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు మనకి టైం ఉంటుంది. ఆ థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కూడా ఫార్టీ డేస్లో మనకు చేరుకోవాలి. ఆ టైం కూడా మనకు చేరుకోకపోతే ఏ డేట్లో ఆ తేదీ ముగిసిందో ఆ తేదీ వేయాలన్నమాట. సో అర్థమయ్యేలా చెప్తున్నాను అనుకుంటా ఫ్రెండ్స్ మీకు. మీరు పిఏఓకి దరఖాస్తు అందిన తేదీ నుంచి థర్టీ డేస్ ఎప్పుడు ముగిసింది ఆ డేటు, లేదా థర్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు ముగిసింది ఆ డేటు, ఫార్టీ డేస్ ఎప్పుడు ముగిసింది ఆ డేటు, మీరు రాసిన దరఖాస్తుని బట్టి ఆ డేట్ వేయాలి. తర్వాత ఆరో ఆరోది, మరి మీరు అప్పీల్కి వెళ్తున్నారు కదా, అప్పీల్ చేయడానికి కారణాలు. అందులో ఏ పేర్కొన్న వ్యవధి లోపల స్పందన రాలేదంటే ఆ thirty days, thirty five days, forty days ఆ టైంలో మీకు అసలు పిఏఓ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదన్నమాట, అంటే దాన్ని టిక్ చేయండి. బి ఉంది, అందుకున్న ప్రతిస్పందన నన్ను బాధించింది అంటే మీరు అడిగిన సమాచారం ఒకటి, పిఏఓ ఇచ్చింది ఇంకొకటి. అంటే మీరు అడిగిన దానికి సరిగా రెస్పాన్సే, మీరు అడిగిన సమాచారం లేదు, వారికి నచ్చింది ఉన్నది ఏదో ఇచ్చేశారు, దానివల్ల మీరు హర్ట్ గ్రీవెన్ బాధపడ్డారు కాబట్టి ఆ విషయాన్ని టిక్ చేసి చూపించాలి మీరు. సి అప్పీల్కు ఆధారాలు. ఇందులో ఏం రాయాలంటే మీరు అసలు అడిగిన సమాచారం ఏంటి పిఏఓని, అంటే మీరు కోరింది ఏమిటి, వారు ఇచ్చింది ఏమిటి, అంటే సగం సమాచారం ఇచ్చారా, సంతకాలు లేకుండా ఇచ్చారా, లేదా అసలు అడిగిన దానికి సంబంధం లేకుండా ఇచ్చారా, ఈ విషయాలు మీరు రాయాలి ఇక్కడ. తర్వాత అప్పీల్ దాఖలు చేయడానికి వాస్తవంగా చివరి తేదీ. ఈ చివరి తేదీ గురించి మనకి ఎప్పుడు అప్పీల్ దరఖాస్తు చేయాలో మన ఛానల్లోనే వీడియో ఉంది ఫ్రెండ్స్, ఆ వీడియో చూడండి. తర్వాత మీరు అప్పీల్ దాఖలు చేయడానికి ఒక తేదీ ఉంటుంది అనుకున్నాం కదా, ఆ తేదీ దాటి ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది అనుకోండి, మీకు ఆలస్యం అయితే వివరాలు రాయాలి ఇక్కడ. ఆలస్యం అయితే వివరణ రాయండి ఇక్కడ. అంటే పలానా కారణం వల్ల అప్పీల్ చేయడానికి ఆలస్యమైంది, కావున నా అప్పీల్ని స్వీకరించగలరు అని రాయాలి. తర్వాత ఎనిమిది, సమాచారం యొక్క వివరాలు అంటే మీరు ఏమడిగారు? ఏ అభ్యర్థించబడిన సమాచారం. ఉదాహరణకి ఏం చెప్దాం మనం, గ్రామంలో వైట్ రేషన్ కార్డు హోల్డర్ యొక్క వివరాలు, లేదంటే మీ టెన్త్ క్లాసు ఎగ్జామినేషన్ మార్క్స్, లేదా మీ గ్రామంలో అసైన్డ్ భూముల వివరాలు, లేదంటే ఎప్పటిదో నైన్టీన్ యాభై ఐదు అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు నుంచి టూ థౌజండ్ వరకు టూ థౌజండ్ వన్ వరకు ఉన్నటువంటి పహాణీలు ఏదో అడుగుంటారు కదా, ఆ సమాచార వివరాలు. అంటే అక్కడ ఏం రాయాలి? మార్క్స్ మేము, పహాణీ, ఎఫ్ఐఆర్, అసైన్డ్ భూముల వివరాలు, ఏది అడిగితే అది. తర్వాత ఇక విషయం రాయాలి. ఇంకా విషయంలో మీరు క్లియర్గా ఏదైతే మీరు పిఏఓకి రాశారో దాన్ని షార్ట్ కట్లో రాయాలి. కాలం అంటే ఏ కాలం సంబంధించిందో అడిగారు, టూ థౌజండ్ టూ థౌజండ్ వన్నా, టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీనా, టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీయా, ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెనా, నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైనా, లేదంటే సెవెంటీ సెవెన్ నుంచి నైంటీ వన్ వరకు ఏది అడిగారో ఆ టైం కూడా వేయాలి. అడిగిన తర్వాత రిక్వెస్ట్ చేస్తాం ఏంటంటే నాకు సరైన సమాచారం అందజేయగలరని ఎవరిని అప్పీలేట్ ఆఫీసర్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. లేదంటే నాకు నిర్ణీత టైంలో ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చే సమాచారం ఫ్రీగా నాకు అందజేయాలని కోరుతున్నానని చెప్పి మీరు రిక్వెస్ట్ చేసి అప్పీలేట్ సంతకం దగ్గర మీరు సంతకం చేయాలి. మీ ఈమెయిల్ ఉంటే ఆ ఈమెయిల్ అడ్రస్ రాయాలి, మీ టెలిఫోన్ నెంబర్ కూడా వేయాలి. తర్వాత మీ ఏరియా కూడా ఎక్కడ ఉంటున్నారు మీరు నివాసం అది కూడా రాయాలి. తర్వాత మీ కింద ప్లేసు అంటే ఏ ఊరు నుంచి మీరు ఇది పోస్ట్ చేస్తున్నారు ఆ ప్లేసు, ఎప్పుడు డేట్ పోస్ట్ చేస్తున్నారు ఆ డేటు. తర్వాత దీంతో పాటు ఏం జత చేయాలి, ఫస్ట్ ఏదైతే పిఓకి మీరు అప్లికేషన్ ఇచ్చారో అప్లికేషన్ జిరాక్స్ కాపీ మీరు దీనికి జత చేయాలి. రెండవది పిఓ మీకు ఇచ్చిన రెస్పాన్స్ ఉంది కదా, రెస్పాన్స్ ఇస్తే ఇన్కంప్లీట్ రెస్పాన్సు, అడగని రెస్పాన్స్, అవసరం రెస్పాన్స్ ఇచ్చారనుకున్నాం కదా, ఆ రెస్పాన్స్ జిరాక్స్ కాపీలు కూడా పెట్టాలి. ఏ అసలు ఏ రెస్పాన్స్ ఇవ్వలేదు అనుకోండి, ఆ అప్లికేషన్ ఫామ్ ఒక్కటి పెట్టి ఈ అప్పీలేట్ అధికారికి ఇచ్చేటువంటి అప్లికేషన్ నింపి ఈ రెండు కలిపి రిజిస్టర్ పోస్ట్లో మీరు అప్పీలేట్ ఆఫీసర్కి మీకు అక్నాలజ్మెంట్ కార్డు డ్యూతోని రిజిస్టర్ పోస్ట్ చేయాలి. అది ఫ్రెండ్స్, thank you.